నెల్లూరు జిల్లా మండల కేంద్రమైన మనుబోలులో నూతనంగా బాధ్యతలు చేపట్టిన తహసీల్దార్ సుబ్బయ్యను బుధవారం జనసేన నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు మండల కన్వీనర్ పెనుబాక ప్రసాద్ జాకీర్ మర్యాద పూర్వకంగా కలిసి అనంతరం మీడియాతో మాట్లాడుతూ మనుబోలు మండలంలో రెవెన్యూ సమస్యలపై ప్రత్యేక దృష్టి నెలకొల్పి రైతులకు న్యాయం చేయాలని తహసీల్దార్ను కోరారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కాదరపల్లి పవన్ సురేష్ వీర మహిళ వాణి భవానీ కంటే లక్ష్మి తదితరులు పాల్గొన్నారు अहिला देख रहे हैं। अनुराग सर, जो नूह आज आज अब स्टेक ले रहे हैं। याती जा, हम बचा पचाने वाले हैं। स्टेक लेने ये बोले पचाने वाले। अरे सर। जो तेरा वाली है दी। பஞ்சாயத்தோன் இது இதுவரை லோன் கோசே அது டாக்டர் அனுப்பி கொடுத்தாங்க பஞ்சாயத்து அப்போ மொத்தம் எப்போ सर मंडल अध्यक्ष लो मोहनराज बरोन सर एमआई नगर बद्दल गोविंद सर पुष्टि पोलीस क्षेत्र पोलीस काय आहे साहेब मला काही जाय పంతొమ్మిది వందల అరవై వాళ్ళ కుటుంబీస్తుందే నేను తీసుకున్నాడు అయితే అతను రైల్వేలో ఎంప్లాయీస్ అవ్వడినప్పుడు పంచాయతీ ప్రభుత్వం లోన్ తీసుకున్నాడు లోన్ కూడా తెలియలేదు ఇటీవల లోన్ కోసం के डाटा में भी ये चैप्टर है रेफरेंस लेटर और एमआर ऑप्शन जो मैं करते चलूंगा है लाती हूं की इंस्टॉल है अंतर रिपोर्टिंग में आईिंगिंगिंग पंचेंट स्कोर है यहां पर मतलब अन्य में कितनी है कितना प्रॉब्लम चार स्टेक्स ले जाओगे आती है वो चार पचाने का होगा स्टेक ले जाएगा बोलो पचाने का होगा अरे सर मछलियाँ वाली है तो रिश्ता किसी भी को ये जाती है ये सी आप मैंने नापे तो मौसम अनि बी मार्केटीङ चाहिँ नपर्नु पर्छ। अडे सर्वे नम्बर 904, सर्वे नम्बर, सर्वे नम्बर 848। यो आठ मार्केटको मनेमारो नछ। नगो र जवास सेट ब्याकल गर्दै अपसा र भत्तुउने एनपी कुण्ड गुमेमारो पिक। अनि अगाडि त छ। हा, तिनी हेर्नु। सबैजना सबैजना पछिल्लो कुरा। नाइँ हो। तिनी नित कुरा गर्नु। నేను ఇప్పుడు నేను అనుకొని మమ్మల్ని అంటా గాని హట్లా గాడు గాని ఏంటో మళ్ళీ మళ్ళీ పురాతన గాడు చెప్పే విషయం ఇక్కడ నేను కోటంలో నేను మాట్లాడే ప్రతి మాట ఏసే ప్రతి అడుగు కోటకి సంబంధింకేదన్నా ఉంటే మాకి రిపోర్ట్ చేయొకండి చూస్తారు నమస్కారం ఏదైతే ఎన్డీఏ కూటమిలో భాగంగా నూతనంగా మనుబోలు మండలానికి వచ్చినటువంటి మండల రెవెన్యూ అధికారిని సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి మండల అధ్యక్షులు ప్రసాద్ గారు మరియు మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు మరియు ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది అందులో భాగంగా ఏదైతే గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఇదే మనుబోల మండలంలో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూముల ఆక్రమణ అదేవిధంగా పంచాయతీ స్థలాల ఆక్రమణ గ్రావెల్ దంద వీటన్నిటి విషయాల మీద కూడా జగనన్న లేవట్లో చేసినటువంటి అవినీతి అక్రమాలు వీటన్నిటిని కూడా పూర్తిగా పరిశీలించి ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రజలందరికీ కూడా న్యాయం చేసి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి భూములన్నిటిని కూడా రక్షించాలని చెప్పి ప్రభుత్వ భూములన్నింటినీ కూడా స్వాధీనం చేసుకొని అర్హులైన వారికి అందించాలని చెప్పి ఈరోజు మండల రెవెన్యూ అధికారి గారికి వినతి పత్రం రూపంలో తెలియజేశాం అదేవిధంగా ఏదైతే గత ఐదు సంవత్సరాల పాటు ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని శాసించినటువంటి చండ శాసనుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి గౌరవంగా ఒకటే చెప్తా ఉన్నాం నీకు రెండుసార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఏమి ఉద్ధరించావు ఏం అభివృద్ధి చేసావు రా చర్చలకి మాట్లాడుకుందాం నీ హయాంలో ఇదే మనబోల మండలంలో నీ చెంచాగాడు రైతుల దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేసి పాపం ఆయన మాత్రం హుందాగా బతుకుతూ కౌలు రైతులందరూ కూడా ధాన్యాన్ని అమ్మి అల్లాడిపోయినటువంటి పరిస్థితి రైతుల కోసం కౌల రైతుల కోసం అండగా నిలబడ్డాం విధంగా నీ అనుచరులు ఎవరైతే ఉన్నారో ఈ మనబోల మండలంలో కోట్ల రూపాయల విలువ చేసేటువంటి భూములన్నీ కూడా ఆక్రమించి దోచుకొని దాచుకొని నీకు చెంచాలుగా ఉన్నారు వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకువెళ్ళి భూములన్నిటి కూడా ప్రభుత్వ భూములన్నిటి కూడా ప్రభుత్వం హ్యాండ్ చేసుకొని అందరికీ కూడా అర్హులైన వారికి వినియోగించే విధంగా చర్యలు చేపట్టేదానికి అడుగులు ముందుకు వేస్తాం నువ్వు అరమంత్రిగా ఉండి శాసనసభ్యుడిగా ఉండి నువ్వు ఏం చేసావు నీ అక్రమాలు వీటన్నిటిని కూడా త్వరలోనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీసి ప్రజలందరికి కూడా తెలియ తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మళ్ళీ ఎన్నికల్లోకి రావాలంటే ప్రజలే తూ అనే విధంగా చేయకపోతే మా ఎన్డీఏ కూటమిలో జనసేన సత్తా కూడా చూపిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం అందరికీ నమస్కారం ఈరోజు హనుమాన్ మండలంలో మండల రెవెన్యూ ఆఫీసర్ గారిని జనసేన పార్టీ తరఫు నుండి కలవడం జరిగింది కొన్ని రెవెన్యూ సమస్యలను కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది ఈరోజు ఉమ్మడి ఎన్డీఏ కూటమిలో భాగంగా మనబోలకు ఇచ్చేసిన నూతన ఎంఆర్ఓ గారికి జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలిపాము ఆయనకి పుష్పగుచ్చము చాలా ఇచ్చి సత్కరించి మనబోలులోని పలు రె పలు రెవెన్యూ సమస్యల మీద చర్చించి ఆయనతో మాట్లాడడం జరిగింది ఇది వరకు ఉన్న అధికారులందరూ ఎంతో అవినీతి పరంగా చేసి ఈ భూముల భూములు కానీ పొలాలను కానీ ఇవన్నీ చాలా అనతికలుగా చాలామందికి రాయబడడం జరిగింది అందులో భాగంగా రీసెంట్గా కొమ్మలపూడిలో కూడా ఒక వైసీపీ ముఖ్య అనుచరుడు ఎంతో ఎంతోమంది పొలాలని అన్నింటినీ కబ్జా చేసి అనధికారికంగా రాయించుకోవడం జరిగింది దాని మీద కూడా రీసెంట్గా ఎంఆర్ఓకి వాళ్ళు వినతపత్రం ఇచ్చారు ఇలాంటి సమస్యలన్నింటినీ ఈ నూతన ఎంఆర్ఓ గారికి మేము విన్నవించుకొని మంచి పరిపాలన అందించాలని ముఖ్యంగా మా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా ప్రతి వారము సమీక్ష చేస్తూ మండల పరిధిలో ఎంఆర్ఓ గారు కానీ ఎంపీడీఓ గారు కానీ ఇలా అధికారులు చేసినందువలన నిజాయితీగా పరిపాలన జరగచ్చు కాబట్టి ఆ విధంగా వాళ్ళకి తెలియజేసి మంచి పా అధికారిక పాలన ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు సెలవు తీసుకున్నాము జై జనసేన